తెలంగాణ రైతులకు పెద్ద రైతు భరోసా అందని రైతులకు గుడ్ న్యూస్. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించినప్పటికీ, ఆ గడువులోగా డబ్బులు జమ కాలేదు. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఓ కార్యక్రమంలో దీని గురించి మాట్లాడుతూ ఈ ఆలస్యానికి క్షమాపణలు తెలిపారు. కొంత ఆలస్యం జరిగినప్పటికీ, సహాయం అందని రైతులందరికీ త్వరలోనే రైతు భరోసా నిధులు వారి ఖాతాల్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఎప్పుడు అనే విషయానికి పై వచ్చే నెల మొదటి వారం లోపు స్పష్టత ఇస్తామని తెలిపారు.